నా పేరు శేషు భారతి. BhadrakaliDevasthanam అసిస్టెంట్ కమిషనర్గా, Executive Officer గా వర్క్ చేస్తున్నాను. భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ప్రతినిత్యము భక్తులు ఉదయం 6 గంటల నుండి మరి ఆర్జిత సేవలు, పూజలు చేసుకుంటూ మరి అమ్మవారిని దర్శించుకొని ప్రదక్షిణలు చేయించు, కుంకుమ పూజలు చేయించుకుంటూ, మరి చండీ హోమాలు చేయించుకుంటూ, మరి ప్రతి శుక్రవారం అభిషేకం చేయించుకోవడానికి అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ యొక్క దేవాలయానికి భక్తులు రావడం జరుగుతోంది. మరి రాత్రి 8:30 వరకు కంటిన్యూస్గా దేవాలయాన్ని భక్తుల కొరకే ఓపెన్ చేసి ఉంచడం జరుగుతోంది. అదేవిధంగా బండి పూజలు, వాహన పూజలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే భక్తుల కోసం మరి లడ్డూ ప్రసాదం, పులిహోర ప్రసాదాలు అరేంజ్ చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా ప్రతి శుక్రవారం, ఆదివారం, శనివారం రోజుల్లో భక్తులు ఎక్కువగా వచ్చే రోజుల్లో అరేంజ్ చేయడం జరిగింది. నిత్యము అన్న ప్రసాదం మరి రోజు 100 మందికి, శుక్రవారం ఆదివారం 200 మందికి అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా భద్రకాళి అమ్మవారిని ఒక్కసారి దర్శించి ఆ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
భద్రకాళి శరణమమ్మ. శ్రీ భద్రకాళి అమ్మవారు ఇక్కడ కొండల మధ్యలో కొండపై అమ్మవారు స్వయంభుగా వెలిసింది. ఈ అమ్మవారు సదాశివుణ్ణి ఆసనంగా చేసుకొని కూర్చొని ఉంటుంది. పంచప్రేత సదాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయి పరమానంద విజ్ఞాన విరూపిణి దేవి లలితా సహస్రనామంలో చెప్పిన విధంగా సదాశివుణ్ణి ఆసనంగా చేసుకొని 8 భుజాలతో అమ్మవారు ఇక్కడ కొండకు వెలిసింది. ఈ యొక్క దేవాలయం క్రీస్తుశకం 625 సంవత్సరముల చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి ఆలయం నిర్మాణం చేశారు. తర్వాత కాకతీయ సామ్రాజ్యాన్ని ఢిల్లీ నుంచి ఓరుగల్లుకు మారుస్తూ ఈ ఆలయం అభివృద్ధి చేసి ఈ ఆలయం తటాకం తవ్వించడం, చుట్టూ Warangal నగరాన్ని కూడా వాళ్ళ రాజధానిగా చేసుకొని ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర తెలుపబడుతున్నది. అమ్మవారికి 4 సార్లు ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, ఒకసారి బ్రహ్మోత్సవం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో శాకంబరి ఉత్సవాలు మరియు అమ్మవారికి విశేషంగా దసరా ఉత్సవాల్లో నిత్యం ఒక అలంకారంతో అమ్మవారి దర్శనమిస్తుంది. కావున భక్తులు విశేషంగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తరించాలని కోరుతున్నాను.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యుఎస్ఏ నుండి వచ్చామండి. కాలిఫోర్నియాలో ఉంటాను నేను.
ఉమ్, ఉమ్,
నేను పుట్టి పెరిగింది ఇక్కడే. 8 ఏళ్ళు అయింది అమ్మవారిని దర్శించుకొని.
ఉమ్,
ఇవాళ రాగానే, అమెరికా నుండి రాగానే అమ్మవారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము.
ఉమ్. సో ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది?
చాలా చేంజ్ అయిందండి. అమ్మవారు మాత్రం అలాగే ఉన్నారు.
ఉమ్,
అమ్మవారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము.
ఓకే.
చుట్టూ చాలా చేంజ్ అయింది. ఇంకా అన్ని చూడాలి, చూసి.
ఉమ్, ఉమ్, ఓకే. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
నా పేరు గౌతమి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నల్లబెల్లి మండలం.
సో అమ్మవారికి ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఇదివరకు ఒకసారి వచ్చినామండి. మాకు అమ్మవారిని చూసినా దర్శించుకున్నా కూడా మా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తది.
ఉమ్,
కొన్ని ఏ బాధలున్నా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మర్చిపోగలుగుతాం అమ్మవారిని చూస్తే.
ఉమ్. సో అమ్మవారు అంటే ఇప్పుడు అంటే ఇక్కడ ఏ ఏ రోజులు ఎక్కువ వస్తారు?
శుక్రవారం అయితే శుక్రవారం.
శుక్రవారం వస్తారు. ఓకే. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మంచిర్యాలండి.
సో ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది. మా అబ్బాయి వచ్చిండు, ఇక్కడే హన్మకొండలో చదివేది.
ఉమ్, ఉమ్.
తను చెప్పిండు ఇక్కడ గురించి. చెప్పడం వల్ల మేము ఇక్కడ ఆ,
సో భద్రకాళి అమ్మవారికి ఇక్కడికి వచ్చారు. సో కోరిన కోరికలు ఏమైనా నెరవేరాయా మీకు?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారు.
ఆ, లేదు, ఫ్రెండ్స్ కలిసి వచ్చినాం.
సో ఫ్యామిలీతో వచ్చారా? ఫ్రెండ్స్. ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కరీంనగర్ నుంచి వచ్చిన.
కరీంనగర్ నుంచి వచ్చారు. సో భద్రకాళి దేవస్థానానికి వచ్చిళ్ళు. సో ఇక్కడ రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
మాకు మంచిగా ఉన్నది, బాగున్నది.
సో కోరిన కోరికలు ఏమైనా నెరవేరుతాయి ఇక్కడ?
నెరవేరుతాయి అట. ఇప్పుడే ఫస్ట్ మేము వచ్చింది కోరుకున్నాము.
ఫస్ట్ టైం వచ్చిల్లా?
ఫస్ట్ టైం వచ్చినాం.
సో ఇక్కడ అంటే ఎట్లా ఉంది మాది దేవత?
బాగున్నది, బాగుంది.
బాగుందా? అమ్మవారు బాగుందా?
అమ్మవారు అయితే బాగుంది, అమ్మవారు మస్తుంది. రెండు సార్లు వేసుకున్నాం మేము. మళ్ళా మళ్ళీ ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం వచ్చిళ్ళు. ఓకే అమ్మా. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కరీంనగర్ నుండి.
సో ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. సో అమ్మవారికి కోరిన కోరికలు ఏమైనా నెరవేరాయి ఇక్కడ?
మేము ఇప్పుడు వచ్చామండి, ఇది రెండోసారి.
అంటే ఫస్ట్ టైం రెండోసారి వచ్చారా? సో ఎట్లా ఉంది ఇక్కడ లోపల అమ్మవారు?
చాలా బాగుంది.
సో అంటే ప్రతిసారి వస్తారా? ఎప్పుడెప్పుడు వస్తారు?
లేదండి, ఇప్పుడే వచ్చాము.
ఇప్పుడే వచ్చారు, సెకండ్ టైం. సో లోపల అంతా బాగుంది.
బాగుంది.
సో ఇక్కడ సౌకర్యాలు ఇట్లా అన్ని బాగున్నాయా? సో వాటర్ సౌకర్యం కానీ
వాటర్ మంచిగా.
భోజనాలు ఇట్లా బాగున్నాయా?
కొంచెం భోజనాల కానీ అంత బాగానే.
ఆహా. సో ఇక్కడ కోతులు బాగున్నాయని అంటున్నారు, కోతుల గురించి ఏం చెప్తారు?
మాకైతే కనబడలేదండి, ఒకటి కనబడుతుంది అంతే ఇక్కడైతే.
ఓకే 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 అమ్మ. చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం అండి. మేము మాది ఇక్కడ Warangal పోచమ్మ మైదానం దగ్గర అండి.
ఉమ్,
మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ సభ్యురాలమి.
ఉమ్,
మేము నవీన్ గారు పంపిస్తే ఇక్కడికి వచ్చాము. ఈ భద్రకాళి గుడికి చాలా శుక్రవారము, శనివారము, ఆదివారం అందరూ రోజు ప్రతిసారి సేవకులు వస్తాము.
ఉమ్,
మేము ఫ్రైడే, సండే ఎక్కువ వస్తారు.
ఉమ్,
భక్తులు అధిక సంఖ్యలో ఉండడం వలన మేము సేవకు వచ్చి భోజనాలు వడ్డించడం, భక్తుల్ని లైన్లో పంపించడం, చాలా public ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చూసుకుంటూ లైన్లో పంపించి అందరినీ దగ్గరుండి చూసుకుంటాము.
ఉమ్, ఉమ్,
మాతో పాటు వీళ్ళందరూ వచ్చారు.
ఉమ్,
మాదొక టీం అండి.
ఉమ్,
ఇక్కడ భద్రకాళి అమ్మవారికి ఏది మొక్కుకున్నా చాలా మంచిది అవుతది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని అందరికీ నమ్మకం. ఈ మధ్య ఇంకా బాగా అవుతుంది. ఇట్లానే ఇంకా డెవలప్ అవ్వాలి, మంచిగా రావాలి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొవాలని అనుకుంటున్నాం.
ఉమ్.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది Warangal అండి. మేము పుట్టి పెరిగింది ఇక్కడే.
Warangal. ఆ!
మాకు మొదటి నుండి అమ్మవారు అంటే చాలా ఇష్టము.
హ్మ్.
అనుకున్నది జరుగుతుంది.
హ్మ్.
ఏది మొక్కుకుంటే అది కంపల్సరీ జరుగుతుంది. అమ్మ అభయం మంచిగా ఇస్తుంది అన్నట్టు.
హ్మ్. సో, ఇక్కడ రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచి. మాకు మా ఫ్యామిలీ పరంగా పిల్లల చదువులు
కోరిన కోరికలు నెరవేరినాయా?
నెరవేరుతాయి. పిల్లలకు జాబుల కోసమైనా కూడా, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమైనా అమ్మని ఏది వేడుకుంటే అది ఇస్తుంది అమ్మ.
హ్మ్. ఓకే.
మనసుతోటి జెన్యున్గా కోరుకోవాలి.
హ్మ్. హ్మ్.
కోరుకుంటే మాత్రం అది కంపల్సరీ జరుగుతుంది.
చెప్పండి.
నా పేరు లతాదేవి.
హ్మ్.
మాది స్కూల్ వచ్చేసి భగవద్గీత విద్యాలయం అండి.
హ్మ్.
ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత మేమందరం గ్యాదర్ అయ్యాము స్కూల్ తరఫున.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది. అందులో అమ్మవారి సన్నిధిలో కలవడం చాలా విశేషము, ప్లస్ చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నా లోకల్.
అంటే ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
సో, భద్రకాళి అమ్మవారి గురించి ఏం చెప్తారు?
అమ్మవారు. అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా రూపాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
అలంకరణమైన చూడడానికి, దర్శనమైన.
ఎక్కువ ఏ రోజుల్లో ఎక్కువ వస్తారు ఇక్కడికి?
ఫ్రైడేస్లో ఎక్కువ వస్తామన్న.
ఫ్రైడే వస్తారు. సో, కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా ఇక్కడ?
నెరవేరుతాయి, పక్కా నెరవేరుతాయి కాబట్టే వస్తూ ఉంటాం.
పక్కా నెరవేరు. హ్మ్. ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న నేను వచ్చేసి మాది మహబూబ్ నగర్.
ఆ! సో, ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది?
నేను ఇక్కడనే. బాగుందన్న.
అంటే హ్మ్.
అంటే దీని ఇప్పటితో 3 టైమ్స్ వచ్చిన, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
నైట్ టైంలో ఇంకా బాగుంటది.
హ్మ్. సో, ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది ప్రజెంట్?
మంచిగా బాగుందని కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది.
హ్మ్.
కొంచెం స్టడీ ప్రెషర్స్ ఉంటాయి కదా, ఇక్కడ వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటది.
ఆ! సో, అమ్మవారికి కోరిన కోరికలు ఏమైనా నెరవేరుతాయా ఇక్కడ?
అంటే
భద్రకాళి అమ్మవారు.
ఇంకేం కోరుకోలే.
ఆ!
బాగుంటది అన్న. ఇక్కడ కోతులు కూడా మనతో ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటది.
కోతులు.
ఏం దాంతో ఏం ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. ఆ! ఓకే. తమ్ముడు మీ ఎక్కడ?
మాది నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్.
నాగర్ కర్నూలు. ఇక్కడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది భద్రకాళి టెంపుల్?
అంటే ఇక్కడ చాలా పీస్ఫుల్ ఉంది టెంపుల్ కి రావడం.
హ్మ్.
ఫస్ట్ టైం ఇది రావడం ఇక్కడ.
హ్మ్. సో, అంటే ఇక్కడ కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
ఇంకా ఏం కోరుకోలేదు. ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చినా, ఇప్పుడు కోరుకున్నా.
ఫస్ట్ టైం వచ్చింది.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అది జరిగితే.
హుహు. ఫస్ట్ టైమ్ వచ్చినావా?
First time.
Okay. Okay.